వార్డుల్లో అభివృద్ధి కోసమే తాము పార్టీ మారామని ఇటీవల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్టీ మారిన కార్పొరేటర్లు తెలిపారు. కొత్తగా వైసీపీ ఇన్ఛార్జిగా నియమించిన ఆనం విజయకుమార్ రెడ్డి భాష మార్చుకోవాలని వారు హితవు పలికారు. గడిచిన ఎన్నికల్లో ఆనం విజయకుమార్ రెడ్డి సొంత గ్రామంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మెజారిటీ వచ్చిన మాట మర్చిపోవద్దని వారు హితవు పలికారు. ఆనం విజయకుమార్ రెడ్డి తలతలుచుకుంటే ముందు ఆయన తమ్ముడు నుంచి ప్రారంభం కావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మూలే విజయ్ భాస్కర్ రెడ్డి, పిండి సురేష్ తదితరులు హాజరయ్యారు.
నిన్న YSR Congress party rural incharge Vijay Kumar Reddy గారు కార్యకర్తలను ఉద్దేశించి అవాకులు చవాకులు పేలటం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా నువ్వు ఇన్ఛార్జ్ ఇచ్చిన దాకా ఈ 3 నెలలు ఎక్కడికి పోయావు అని అడుగుతున్నాం. అసలు ఎలక్షన్ చేసావా నువ్వు అని అడుగుతున్నాం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. నెల రోజుల ముందు హైదరాబాద్లో కూర్చొని మళ్ళీ మంతనాలు జరిగిన తర్వాత నువ్వు వచ్చి నెల్లూరులో అడుగుపెట్టేవే తప్ప నువ్వు ఎలక్షన్ ఏ రోజు పనిచేయలే. నీ సొంత చింతారెడ్డిపాలెంలో కూడా ఏ బూత్లో కూడా ఒక్క ఓటు మెజార్టీ రాలా నీకు. 2015 జూలైలో మీ అన్నదమ్ములు వివేకానంద రెడ్డి రామనాయుడు తెలుగుదేశంలో చేరితే ఆ రోజు వేలాది మంది మేము పోయి పార్టీలో చేరితే ఆ రోజు మేము మంచోళ్ళమా? ఈరోజు మేము అమ్ముడు పోయామా? ఈరోజు కార్పొరేటర్లు మమ్మల్ని ఎంతో నమ్మకం మీద గెలిపించడం జరిగింది ప్రజలు. మీరు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏదైనా చెప్పుకోవాలంటే గోడలకి చెప్పుకోవాలా, లేదంటే ఫ్లెక్సులకి చెప్పుకోవాలా? వాటిలో ప్రజలకి మేము న్యాయం చేయబడలేదా? ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరం కూడా ఏ మా సొంత స్వలాభం కోసం రాలా, మమ్మల్ని గెలిపించినటువంటి వాటి అభివృద్ధి కోసమే ఈరోజు పార్టీ మారేమే తప్ప ఇంక వేరే ఉద్దేశం ఏం లేదు. కార్యకర్తలే బుద్ధి చెప్తారు, కార్యకర్తలే వాళ్ళ దగ్గర తన్నులు తప్పు అంటున్నావు. అయ్యా మేము అడుగుతా ఉన్నాం, ఎలక్షన్ల ముందు నీ తమ్ముడిని తీసుకుపోయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర చేర్పించావు జయకుమార్ రెడ్డిని. ఈరోజు ఎట్టపోయాడని మేము అడుగుతా ఉన్నాం. నిన్న మీటింగ్లో కనపడలేదే, ఎవరితో మొదలు పెట్టాలా? నువ్వు తనదలుచుకుంటే నువ్వు మీ తమ్ముడితో మొదలుపెట్టు, లేదా మమ్మల్ని తనదలుచుకుంటే నువ్వు టైం చెప్పు, డేట్ చెప్పు, ఎక్కడికి రమ్మంటా చెప్పు, అక్కడికి మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. 10 మంది కార్యకర్తలు ఉన్నారని నీ ఇష్టానుసారం మాట్లాడటం సరైనది కాదు విజయ్ కుమార్ రెడ్డి గారు. మీరు మీ భాష మార్చుకోండి. అసలు ఈ 3 నెలలు మీరు ఇన్ఛార్జి కానీ ఇవ్వకుండా కానీ ఉంటే, అరుణక్క కానీ జడ్పీ చైర్మన్ కాకుండా కానీ ఉంటే, మాకందరికంటే ముందు నువ్వే మంతనాలు చేసావు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి. నువ్వా మా గురించి మాట్లాడేది? ఈరోజు వార్డు అభివృద్ధి కోసం మేము వచ్చామే తప్ప ఏరే ఉద్దేశం కాదు. మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడమని చెప్పి మటుకు నేను తెలియజేస్తా ఉన్నాను సోదరులారా.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ఒక కారణం ఉంది. నా విషయంలో నేను మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాను. మొన్న శ్రీధరన్న ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరాను. ఎందుకంటే గతంలో శ్రీధర్ రెడ్డి గారిని నేను పార్టీ నుంచి బయటికి రాకముందు శ్రీధర్ రెడ్డి గారి దగ్గర ఎలా ఉన్నానో పార్టీ కోసం అదేవిధంగా ఉన్నాము. నిజాయితీగా పార్టీకి పనిచేశాము, శ్రీధర్ రెడ్డి గారికి చేశాము. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అయ్యాము. తర్వాత పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విశ్వాసంగా పనిచేశాము.
పలకరించేదాన్ని పలకరించేదాన్ని పడ్డానికి వచ్చాను.
అదే విశ్వాసంతో మొన్నటి వరకు పార్టీలోనే కంటిన్యూ అయ్యాను. ఈరోజు రాష్ట్రం మొత్తం యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా తీర్పు అనేది డిఫరెంట్. ఎక్కడా కూడా ప్రజా తీర్పుకి కట్టుబడాల్సిందే ఏ నాయకుడైనా కూడా.
వైసీపీ వస్తుందేమో.
అటువంటప్పుడు మేము డివిజన్లో ఒక 40 మందితో మీటింగ్ పెడితే ప్రజలను అభిప్రాయం అడిగితే ఈ విధంగా మనకు ఆహ్వానిస్తున్నారు, ఏం చేయమంటారని 36 మంది అభివృద్ధి కోసం పార్టీ మారండియా, మాకు అభివృద్ధి చేయించండి, అభివృద్ధిని ప్రోత్సహించండి అని చెప్పారు. నలుగురు మాత్రమే విభేదించారు. అటువంటి సందర్భంలో మేము తీసుకున్నాం నిర్ణయం పార్టీ మారటానికి. ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు పార్టీకి ఏం చేశారని మమ్మల్ని తంతామంటున్నారు. మీరు కార్పొరేటర్లుగా పార్టీ మారారు, మిమ్మల్ని తంతా అంటున్నారు. తంతారా రండి, తన్నండి, ఏ విధంగా తంతారో మేము చూస్తాం. ఏదైనా అవకాశం ఉంటే మాట్లాడవలసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే గతంలో ఈ 26 మంది కార్పొరేటర్లను చేసింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఏదైనా మాట మాట్లాడితే ఆయనకు హక్కు ఉంది అంతో ఎంతో. నేను కార్పొరేటర్లు చేశాను, నా మనుషులు అయినా నాకు దూరంగా జరిగారు, నేను మిమ్మల్ని తంతాననే హక్కు ఆయనకుంది.
బ్యాటరీ అయిపోయింది,
అయినా కూడా ఆయన ఒక్క మాట కూడా మాట్లాడాల.
ఛార్జింగ్ లేదు కెమెరా.
నేను మిమ్మల్ని తంతాను, మిమ్మల్ని కార్పొరేటర్లు చేశాననే మాట ఆయన మాట్లాడాల. గౌరవంగా విభేదించారు. సరే వాళ్ళ పాటికి వాళ్ళని పోనివ్వండి, మనకు వద్దు అని చెప్పి వదిలేశాడు మమ్మల్ని. అంత తప్పితే ఏ రోజు కూడా మమ్మల్ని మాట్లాడాల.
ఏ రోజైతే సింహాన్ని చూస్తే ప్రజలు భయపడతారో అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని చూస్తే ప్రజలు భయపడతారు అని మీరు అనుకోవచ్చు. కానీ ప్రజలు ఎవరు భయపడరు, ప్రజలు గౌరవించి ఆయన దగ్గరికి పోతారు. మా పోటీ నాయకులు ఎందుకంటే తప్పు చేశారు కదా, ఆయన కార్పొరేటర్ సీట్ ఇచ్చాడు, కార్పొరేటర్ చేశాడు, మేము ఆయనకు ఎలక్షన్ చేయలేదు కాబట్టి ఆయన చూస్తే భయపడి ఉండొచ్చేమో తెలీదు. ఆయన ఏ రోజు కూడా తంత అనే మాట మాట్లాడాల, ఇన్ని రోజులు రాజకీయాల్లో ఉన్నాడు. మీరు నిన్నగాక మొన్న ఇన్ఛార్జ్ తెచ్చుకున్నారు, తెచ్చుకోగానే మీ మనసు మారిపోయింది. అంటే నిన్నటిదాకా ఎలక్షన్ చేస్తామో లేదో కూడా తెలియదు మీకు. ఎలక్షన్ ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర మీరు ఏం మాట్లాడుకున్నారో తెలీదు, ఎట్లా ప్యాకేజ్ తీసుకున్నారో మాకు తెలీదు. మీరు ఎలక్షన్ అయితే రకరకాలుగా ఉన్నింది మైండ్ సెట్ ముందు, తర్వాత వచ్చి ఎలక్షన్ టైంలో ఎలక్షన్ చేశారేమో. ఈరోజు ఇన్ఛార్జ్గా వస్తున్నానే 3 నెలలు కనిపించలేదు. ఇన్ఛార్జ్ అయిన తర్వాత మాత్రం నేను మిమ్మల్ని తంతా పార్టీ మారిన వాళ్ళని మాట్లాడుతున్నారు. మీకు తన్నే హక్కు ఎవరిచ్చారు? మేము మారాం పార్టీ. దేనికి మారాం? మా డివిజన్ ప్రజల కోరిక మేరకు మాకు డివిజన్ డెవలప్ చేయాలని మాట్లాడారు ప్రజలంతా. వాళ్ళని డివిజన్లో డెవలప్ చేయాలంటే మేము ఒక నిర్ణయం తీసుకోవాలి. తప్పు నిర్ణయమో అది కరెక్ట్ నిర్ణయమో మాకు తెలియదు. ప్రజల అభిష్టం మేరకు ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించాలి కాబట్టి పార్టీ మారాల్సి వచ్చింది. దానికి ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మా వల్ల అంతా కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే పార్టీ గెలిచిన ఎమ్మటే ఎవ్వరు ఎవరిని తీసుకోరు జనరల్గా కూడా. వాడు మనకి యాంటీగా చేశాడు కాబట్టి వాడిని ఇబ్బంది పెట్టాలనే మైండ్ సెట్లో ఉంటారు ఎవరైనా కూడా. కానీ ఆయన ఆలోచన చేయకుండా ప్రతి వ్యక్తిని కూడా పార్టీకి చేయని వాళ్ళని కూడా ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటుంటే ఆ ప్రేమ డిఫరెంట్. ఎందుకంటే ప్రజలు అది వేరుగా అనుకోవచ్చు, నిన్నటిదాకా యాంటీగా చేశారు అయినా కూడా వీళ్ళని పార్టీలోకి తీసుకున్నారని. కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు డిఫరెంట్. ఎందుకంటే రాజకీయాలు రాష్ట్రంలోనే ఆయన దగ్గర డిఫరెంట్గా ఉంటాయి. ప్రజల్ని ఆప్యాయంగా పలకరించి దగ్గరికి తీసుకుంటే యాంటీగా చేసిన వ్యక్తి కూడా తర్వాత కష్టపడతాడు ఆయన కోసం అనే మైండ్ సెట్లో ఉంటాడు ఆయన ఎప్పుడు కూడా. అంటాడు ప్రజానాడి ఈ విధంగా ఉంది, ప్రజానాడి ఈ విధంగా ఉంది కాబట్టి నేను అవతల ఉండి తప్పు చేస్తే నేను ప్రజలకు న్యాయం చేయలేననే ఉద్దేశంతో ఆయన ప్రజానాడిని గమనించారు, గ్రహించి ముందు నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు మేము నిర్ణయం తీసుకోలేకపోయాం, తప్పుగా ఆలోచించాం, ప్రజానాడిని మేము పట్టుకోలేకపోయాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రజానాడిని పట్టుకున్నాడు కాబట్టి ఆయన నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయానికి మేము వ్యతిరేకంగా చేశాం. మమ్మల్ని తన్నాల్సిన హక్కు ఏదైనా అవకాశం ఉంటే ఆయనకుంది, ఎందుకంటే కార్పొరేట్లు చేసింది ఆయన కాబట్టి. మేమేం పెద్ద నాయకులకు తెలియదు, మేము లోకల్లో నమ్ముకొని ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థికి మాత్రమే మేము తెలుసు. ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రమే మాకు ఏదైనా చేయగలడు, మాకు పెద్ద నాయకులతో అవసరం లేదు. ఈరోజు ఆయన మాకు అవకాశం ఇచ్చి మమ్మల్ని ఇంత విధిగా మిగతా 26 మంది కార్పొరేటర్లు గెలిపించింది ఆయన. కావాలంటే అవకాశం ఉంటే ఆయన మాట్లాడి ఉండొచ్చు, కానీ ఆయన మాట్లాడలా, మీరు మాట్లాడుతున్నారు. మీరు అసలు ఆ పార్టీలో ఉన్నారో లేదో తెలియదు మాకు. ఆ రోజు దాకా వచ్చారు, మీ పని మీరు చేసుకున్నారు, మీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు కాబట్టి మీరు నార్మల్గా ఉన్నారు. అదే ఈరోజు ఇన్ఛార్జిగా ఇచ్చారు కాబట్టి మీరు మమ్మల్ని తంతామంటున్నారు. ఎంతవరకు కరెక్టు ఆనం విజయకుమార్ రెడ్డి గారు? అదేవిధంగా నిన్ను నమ్మి నీతోటి మీ బ్రదర్ని అందరినీ తీసుకెళ్లారు.
టీడీపీ ఆఫీస్ మార్బల్ ఆఫీస్.
ఈరోజు నిన్న మీటింగ్ మీ బ్రదర్ కూడా రాలేదు అక్కడ మీటింగ్కి. మరి మీ బ్రదర్నే రప్పించుకోలేకపోయారు మీరు, మమ్మల్ని ఏం రప్పించగలరు? మేము నిజాయితీగా పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఉన్నంత వరకు ఆయనకు రాజకీయం చేశాము. ఈరోజు ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రజా అభిష్టం మేరకు, ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు మేము నిర్ణయం తీసుకున్నాము. అందుకనే మేము పార్టీ మారాము తప్పితే వేరే ఉద్దేశం ఏమీ లేదు. మా స్వలాభం అయితే ఒకవేళ మీరు అనుకోవచ్చు స్వలాభం అంతో ఇంతో ఉండొచ్చు అని, ప్రతి రాజకీయ నాయకుడికి అంతో ఇంతో స్వలాభం ఉంటుంది, లేకుండా ఉండదు. కానీ ప్రజలు మేము ఈ 3 నెలలు ఎంత అవస్థపడ్డామో మాకు తెలుసు. ఒరే మేము ఒక నిర్ణయం తీసుకొని ఒక నాయకుడికి రాష్ట్రంలో ఒక గట్టి నాయకుడిని ఎదిరించి నిలబడి రాజకీయం చేశామే, మేము తప్పు చేశామే, ఆయన ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారని ఆయన ముందే ఊహించాడు. కానీ మేము తప్పు చేశాము, ఊహించలేకపోయాము. కానీ మన పార్టీ నిలబడి పనిచేశాము. మమ్మల్ని ఎవ్వరు 3 నెలల క్రితం ఈ 3 నెలలు పట్టించుకున్న నాయకుడు లేడు. ఏం జరుగుతుందో తెలీదు, మీకు ఏ ఇబ్బంది లేదు, ఏదున్నా మేము అండగా ఉంటామని మాట్లాడిన వ్యక్తులు ఎవరు లేరు. మేము పార్టీ మారుతున్నామని మీ పార్టీని తప్పుపట్టట్లే, ఎందుకంటే అది గౌరవం కూడా కాదు. కానీ మీరు విమర్శించారు కాబట్టి, మీరు మమ్మల్ని తంతాను అంటున్నారు కాబట్టి మిమ్మల్ని మాట్లాడుతున్నాను నేను. నువ్వు తన్నండి మమ్మల్ని వచ్చి చూద్దాం ఎట్లా తంతారో. ఏ రోజు కూడా మేము వేరే వ్యక్తుల గురించి విమర్శించదలుచుకోలే, ఎందుకంటే మీరు మాట్లాడారు కాబట్టి మేము కౌంటర్ ఇస్తున్నా.
ముఖ్యంగా నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కార్యకర్తల సమావేశం జరిగింది.
18వ వార్డు.
ఆ సమావేశంలో రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ, స్థానిక నాయకులైతే ఏమి, కార్పొరేటర్లు అయితే ఏమి, ఎవరైతే పార్టీ విడిపి చెల్లిపోయారో వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళ తంతాం, తాట తీస్తాం అని ఏదో విధంగా మాట్లాడారనమాట.
తొడగొడ్డు. తొడగొడ్డు.
దేనికయ్యా, దేనికి తంతావు నువ్వు? అసలుకే దేనికి తంతావు నువ్వు? 3 నెలలు ఒక్కరు పట్టించుకున్న లేరు మమ్మల్ని. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కరైనా సరే కార్యకర్తలు ఎలా ఉన్నారు, కార్పొరేటర్ ఎలా ఉన్నారు, ముఖ్య నాయకులు ఎలా ఉన్నారు అని అడిగిన వాళ్ళు ఎవరు? ఫోన్ చేస్తే సమాధానం లేదు. నేరుగా పోయి కలిస్తే మనం ఏం చేయలేము. ఇదే మీరు కార్యకర్తలు కాపాడేది? ఏ విధంగా కార్యకర్తలు కాపాడతారు మీరు? ఎలా ఉంటారు మీ దగ్గర కార్యకర్తలు?
కడుపు మండి లాస్ట్కి మేము ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది, గిరణ్ కలవడం జరిగింది. ఎంతో గొప్ప మనసుతో మమ్మల్ని దగ్గరికి తీసుకొని మమ్మల్ని ఆశీర్వదించారు వాళ్ళు. కొట్టేది ఏందయ్యా, కొట్టేది ఏంది? ఎవరిని కొడతారు? ఎవరికెవరు ఈ రోజుల్లో? ఆ విధంగా కొట్టుకుంటా పోతే ఫస్ట్ మీ తమ్ముడే ఉన్నారు. నిన్న కనీసం మీ మీటింగ్ కూడా రాలేదు కదా జయకుమార్ రెడ్డి గారు. ఆ నుంచి మొదలు పెట్టండి కొట్టడం, తర్వాత మమ్మల్ని కొడతారు. కొట్టేది ఏందయ్యా, ఏం మాట్లాడుతున్నారు అసలుకి? ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. ఆ రోజు కూడా మేము కేవలం శ్రీధరన్ కాదని పోయేదానికి కారణం కూడా అదే. మనకి కార్పొరేటర్గా 5 సంవత్సరాల పదవీ కాలం ఉంది. ఈ పదవీ కాలంలో ఒక 15 నెలలు మనం బయటికి పోతే స్థానికంగా ప్రజలు మనకైతే ఓట్లేసి గెలిపించారో వాళ్ళకి మనం న్యాయం చేయలేము, మనకు పనులు జరగవు అనే ఉద్దేశంతో మేము పోవడం జరిగింది. అంతేగాని మేమేదో శ్రీధర్ని నిడిపించేసి వెళ్ళిపోయాను, గిరణ్ నిడిపించేసి వెళ్ళిపోయాను, అవన్నీ వేస్ట్ మాటలు, ఒట్టి మాటలు. మా మనసుకి ఈరోజు అనిపించింది, మేము నేరుగా వచ్చాము, పెద్ద మనసుతో ఆశీర్వదించారు. అంతేగాని కొట్టడాలేంది, తిట్టడాలేందన్నా పెద్దోళ్ళు మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడన్నా కొంచెం అన్నాను. రెండోసారి మళ్ళీ ఈ విధంగా రిపీట్ కాకూడదని మనసు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీటింగ్ పెట్టిన మన వైఎస్ఆర్సీపీ నాయకులు ఆయన పెట్టడం జరిగింది. ఇదే విధంగా ఆయన ఎలక్షన్ ముందు 2 నెలలు ఆపడకుండా ముందుగానే హైదరాబాద్లో కూర్చున్న అతను మేము ఆదాల బాబారెడ్డికి నిజాయితీగా ఆ రోజు మేము చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పార్టీలో గెలిచాము. అదేవిధంగా సీతారామన్ కూడా వ్యతిరేకించి మేము పార్టీని నిలబడి అందరం కూడా ఆదాల బాబారెడ్డితో నిలబడి ఆయన్ని నిజాయితీగా చేసాం. మేము జనాలు ఓట్లేసిన దానికి ఎవరు ఏం చేయలేము. జనాలు వాళ్ళు నచ్చింది వాళ్ళు ఓట్లేసారు. మా వరకు మేము నిజాయితీగా చేసాం. కొంతమంది డబ్బుకు లోబడి ఎక్కడెక్కడో పోయి కూర్చొని చేసి వాళ్ళు ఈరోజు మమ్మల్ని కొడతాం చేస్తామనే మాటలు చాలా దుర్మార్గంగా ఉన్నాయి. కొట్టడం అనేది జరిగితే మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేదాన్ని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి మాటలు రాజకీయాల్లో ఉండకూడదు. ఎవరైనా కూడా సామరస్యంగా ఏదైనా మాట్లాడుకోవచ్చు, చేసుకోవచ్చు, కానీ మీ విధంగా అక్కడ ఇక్కడ అనేది ఉండకూడదు. మేమైతే ఆ రోజు నిజాయితీగా చేసాము. మీరు చేశారో లేదో మీరు తెలుసుకోండి. మీ ఊళ్ళో మీకు ఎంత మెజార్టీ వచ్చిందో నువ్వు నిజమైన నాయకుడు అయితే దాన్ని తెలుసుకొని ఈ కార్పొరేటర్ల మీద ఇంకోసారి విమర్శించడం అలాంటివి చేయండి. దేనైనా కూడా తెలుసుకొని మాట్లాడటం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.